క్రైస్తులో ఎడారిలో చెల్లి శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి అక్టోబర్ ఒకటో తారీఖు కొరకైన వాగ్దానం శ్రమనంది ఉండుట నాకు మేలాయను కీర్తనల గ్రంథము నూట అధ్యాయము డెబ్భై ఒకటవ విచిత్రమైన రంగులతో అలరారి మొక్కలు సాధారణంగా ఎక్కడో పర్వతాలపైన వాతావరణ ఒత్తిడులు ఎక్కువగా ఉండే చోటనే కనిపిస్తాయి రంగు నాచు మొక్కలు మెరిసిపోయే వివిధ వర్ణాల పూలు మాటి మాటికి సుడుగాలులు తుఫానులు సంభవిస్తూ ఉండే కొండ కోనల్లోనే పెరుగుతాయి షెనే బెటాస్ అనే పదివేల అడుగుల ఎత్తు ఉన్న పర్వతం పైన నా జీవితంలో ఎన్నడూ చూడనన్ని రంగుల సమ్మేళనాన్ని చూ ఒక పెద్ద భండరాయంతా పసుపు పచ్చని నాచుతో కప్పబడి ఉంది అది సూర్యకాంతిలో బంగారం తాపడం చేసినట్టు మెరుస్తూ ఉంది ఆ శిఖరాల పైన ఎక్కడో మారుమూలన ప్రకృతి వైపరీత్యాలన్నిటికీ అందుబాటులో ఆ నాచు తన రంగుల వైభవాన్ని అంతటినీ ప్రదర్శించింది ఈ వాక్యాలు రాస్తున్నప్పుడు నా ఎదుట రెండు రకాల నాచు మొక్కలు ఉన్నాయి ఒకటి ఆ పర్వతంపై నుండి తెచ్చినది రెండవది స్కాట్లాండ్ లోని ఒక కోట గోడపై వాళ్ళకెత్తిన నాచు ఈ రెండింటి మధ్య రంగుల తేడా చూసే వాళ్ళకి ఇట్టే అర్థమైపోతుంది తుఫాన్లను ఎదుర్కొని కొండ శిఖరంపై పెరిగిన నాచు అతి కోమలమైన ఊదా రంగులో ఉండి తాకితే ఎంతో మృదుగా తగులుతుంది మెల్లని గాలిలో చల్లగా కురిసే వర్షంలో పెరిగిన పల్లపు ప్రదేశాల నాచు మొక్క అయితే తుప్పు పట్టిన ఇనుము రంగులో అంటుకుంటే గరుకుగా ఉంటుంది శ్రమలను అనుభవించిన క్రైస్తవ జీవితం కూడా అంతే తుఫానులకు గురై ఓదార్పుకు నొచ్చుకోకుండా దేవుడు పంపిన అగ్ని పరీక్షలు పదే పదే ఒక వ్యక్తిని వేధిస్తే అతని వ్యక్తిత్వం స్వచ్ఛంగా యథార్థంగా తయారవుతుంది అతని జీవితానికి ఆ కష్టాలేవో వింతకాంతిని ఆశీర్వాదాలను చేకూర్చి పడతాయి నా దీవెనల గ్రంథంలో మొదట ఉంది ముందు తగిలిన గాయాల ప్రసక్తి ఎంతో లోతుగా ఉంటే అంత కృతజ్ఞుణ్ణి ఆ మెన్ గాడ్ ప్లస్ యు